మనకి బాగా క్రిస్పీగా రావాలి అంటే ఈ టిప్ మాత్రం కంపల్సరీ పాటించాలండి. ఈ పక్కన పెట్టేసుకోవాలి ఇలాగా.
అమ్మా, బజ్జీలు అయినాయా?
నాన్న ఇదిగో అవుతున్నాయమ్మా. ఏంటి చెల్లికంటే నీకు ఎక్కువ తొందరలా ఉంది,
ఆకలేస్తుంది.
ఆకలేస్తుందా?
ఉమ్.
ఇదిగో అయిపోయింది. చూసే ఎంత బాగా వస్తున్నాయి బజ్జీలు.
ఉమ్.
ఇదిగోండి, ఇవి తీసేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా వేసుకుంటేనే చక్కగా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి బజ్జీలు. చక్కగా ఇలా చీరి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పెట్టి నిమ్మకాయ పిండుకొని పల్లీలు వేసుకుని తింటుంటే ఉంటుందండి, మరి అద్భుతంగా ఉంటుందన్నమాట ఈ బజ్జీ. ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. అవేంటంటే ఇదిగోండి, మిరపకాయ బజ్జీ అండి. మిరపకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీని రెండు మంచి కాంబినేషన్ అనమాట. రెండు ప్రిపేర్ చేస్తున్నానండి, ఈవినింగ్ స్నాక్స్ అనమాట. నేను శనగపప్పు ఆల్రెడీ కడిగేసి ఎండబెట్టి పిండి పట్టించుకున్నామండి మేము. ఆ పిండితోటి ఇప్పుడు బజ్జీ చేస్తున్నాను అనమాట. మంచి రుచిగా ఉంటుంది. మన ఇంట్లో పట్టించుకున్న పిండి అయితే కమ్మగా ఉంటుంది, బాగుంటుంది, ఎటువంటి కల్తీ లేదనమాట. ఓకే అండి, ఇంకెందుకు మరి లేటు, స్టార్ట్ చేసేద్దామండి. ఇదిగోండి, ఎంత పొడవుగా ఉన్నాయి చూడండి మిర్చి. ఇవి ఏం చేయాలంటే ఇక్కడికి కొంచెం ఈ చివరిని తీసేయాలి, లేకపోతే మరీ బాగోదు పొడవుగాను. ఇది ముచ్చుకు మాత్రం ఉంచుకుంటాం కదండి. ఇలా చీల్చేసుకోవాలి. మరీ ఎక్కువగా చీల్చకూడదండి, మరీ విడిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇలా చీల్చుకుంటే సరిపోతుంది. ఇవి కారం ఉండవండి, అందుకని నేను ఇందులో గింజలు ఏమి తీయట్లేదు, ఇలా ఉంచేస్తున్నాను. ఓకే, ఈ గింజలు కూడా తీసేసామనుకోండి మరీ ఉట్టు తొక్కల్లా ఉంటాయి అన్నమాట, బాగుండదు. అందుకని గింజలు ఉంచేసుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి, చేసుకున్నాం కదా. ఇవి వేస్ట్ ఏం కాదండి, ఏ పచ్చడి చేసుకున్నా లేకపోతే కూరలకైనా ఎందుకైనా యూజ్ చేసుకోవచ్చు. ఏం పడేయవలసిన అవసరం లేదు. ఇవి కూడా మిర్చే కదా.
ఇలా ఒక గిన్నెలో వేసేసుకుని ఉంచేసుకుంటే మనం కర్రీస్ కన్నా దేనికన్నా ఉపయోగించుకోవచ్చు. అలాగే అరటికాయ కూడా కట్ చేస్తున్నానండి. ఇలా సగానికి కట్ చేసి వీటిని స్లైస్ కింద కట్ చేసుకోవాలి ఇలాగా. ఇదిగోండి, ఇలాగ సన్నగా అనమాట. ఇలా చూడండి, ఇంత సన్నగా ఇలా కట్ చేసుకుంటే మనకి బజ్జీకి బజ్జీ వేసినప్పుడు చక్కగా లోపలికంటూ ఉడుకుతుంది అనమాట. ఇవి కొంచెం బయట ఉంటే బ్లాక్ అయిపోతాయండి, అందుకని వాటర్లో వేసేసుకోవాలి. ఇంతేనండి, ఈ రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం పిండి కలపాలి. ఇదిగోండి, శనగపిండి శనగపప్పు శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబోసి బాగా ఎండిపోయిన తర్వాత పిండి పట్టించానండి. చాలా వరకు నేను ఇంట్లో ఇలాగే చేసుకుంటాను. రెండు కప్పులు శనగపిండి, రెండు కప్పులు శనగపిండికి ఒక స్పూను, అంటే కొంచెం పెద్ద స్పూన్ అనమాట, వరిపిండి వేస్తున్నానండి. ఇలా వరిపిండి వేసుకోవడం వల్ల చక్కగా పైన క్రిస్పీగా ఉంటాయి అన్నమాట బజ్జీలు. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. కలర్ఫుల్గా కనిపించడం కోసం ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ వాము తీసుకుని ఇలా బాగా నలిపేసి వేసుకోవాలి. ఇదంతా బాగా కలపాలండి. ఇలాగా ఇలా కలిపేసిన తర్వాత మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఆయిల్. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ తీసుకుని బాగా కాచేసి వేసామనుకోండి. ఇదిగోండి, ఇలా వేసేస్తే మనకి బజ్జీలు చాలా బాగా వస్తాయన్నమాట. ఇది ఫస్ట్ మనం చేయి పెట్టి కలిపామనుకోండి, చేయి కాలిపోతుంది. అందుకని ఫస్ట్ ఈ విస్కర్తో కలిపేసామనుకోండి, కొంచెం వేడి చల్లారుతుంది కదా. ఇప్పుడు మనం చేయిని యూజ్ చేయాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ బజ్జీల పిండి కలపాలి. విస్కర్తో కలిపితేనే బాగా వస్తుందండి శనగపిండి. కొంచెం కొంచెం వేసుకుంటే కలపాలండి. ఒకసారి ఎక్కువ నీళ్ళు పోసేసామంటే ఉండొంట్ల కింద అయిపోతుంది అనమాట శనగపిండి, తొందరగా కలవదు. ఇదిగోండి, చక్కగా మనం బజ్జీలు వేసుకోవడానికి ఏ కన్సిస్టెన్సీలో ఉంది అనేసి చూసుకుంటూ చెక్ చేసుకుంటూ కలపాలి. ఇప్పుడు ఒక స్పూన్ పెట్టి చూసామనుకోండి, మనకు తెలిసిపోతుంది అనమాట. ఇదిగోండి, చక్కగా పిండి ఎలా పట్టుకుంటుంది స్పూన్కి, బజ్జీకి కూడా మిరపకాయకి కూడా ఇదే విధంగా పట్టుకుంటుంది అనమాట. పక్కన పెట్టేసుకోవాలండి. ఈ మిరపకాయలకి లోపల స్టఫ్ పెట్టడానికి ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఒక స్పూన్ వాము వేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర, ఈ స్పూన్ తోటి ధనియాలు వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ సాల్ట్. అంతేనండి. ఇవన్నీ చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా అవసరమైతే కొంతమందికి చింతపండు కావాలి అని అనుకుంటే చింతపండు కూడా వేసుకుంటారు ఇందులోని. నేను చింతపండు వేయట్లేదండి, ఓన్లీ ధనియాలు, జీలకర్ర, వాము ఇవి మాత్రమే వేసి పొడి చేస్తున్నాను. ఇదిగోండి, చక్కగా పొడి చేసాను. ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయని తీసుకుని ఈ పొడి కొంచెం కొంచెం వేసేసుకోవాలన్నమాట. ఇందులో వేసేసి ఇలాగ అప్లై చేసేయాలి మొత్తం ఇదంతా. అంతేనండి. ధనియాలు, జీలకర్ర, వాము ఏంటంటే మనకు ఫ్రీ డైజెషన్ అవడం కోసం, ఎటువంటి అజీర్తి లేకోకుండా గ్యాస్ పెరగకోకుండా ఉండడం కోసం ఇవన్నీ వేసుకోవాలి. ఇదిగోండి, ఇంకా మిగిలింది కదా ఈ మసాలా పౌడరు, ఇది ఏ కూరలోనైనా యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే జీలకర్ర, ధనియాలు, వామే కదా, కూరలో కూడా వేసేసుకోవచ్చు. ఇది వేస్ట్ ఏమి చేయక్కర్లేదండి, ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి, కళాయి పెట్టానండి. కళాయి వేడయింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిరపకాయ తీసుకుని చక్కగా ఇలా ముంచేసి వేసేసుకోవాలండి. మనకి ఈ కళాయిలో ఎన్ని పడతాయో అంతవరకు వేసుకోవాలి. వేసిన వెంటనే పైకి మాల వచ్చినాయి అంటే మనం కలిపిన పిండి విధానం కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఇదిగోండి, ఒకవైపు వేగిన తర్వాత ఇలాగా రెండో వైపుకి ఇలాగ టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తానంటే తీసేస్తాను అన్నమాట. కంప్లీట్గా వేగనివ్వనండి, ఇలా తీసేయాలి. మనకి బాగా క్రిస్పీగా రావాలి అంటే ఈ టిప్ మాత్రం కంపల్సరీ పాటించాలండి. ఈ పక్కన పెట్టేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఇంకో వాయి వేసుకోవాలండి.
అమ్మా, బజ్జీలు అయినాయా?
నాన్న ఇదిగో అవుతున్నాయమ్మా. ఏంటి చెల్లికంటే నీకు ఎక్కువ తొందరలా ఉంది,
ఆకలేస్తుంది.
ఆకలేస్తుందా?
ఉమ్,
ఇదిగో అయిపోయింది. చూసా ఎంత బాగా వస్తున్నాయి బజ్జీలు.
ఉమ్. ఏంటి ఇవి రెడీయా?
స్టఫ్ కూడా అవి మళ్ళీ వెయ్యాలి.
ఓకే.
ఇదిగోండి ఇలా కొంచెం వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసి ఇదిగోండి ఇవి తీసేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా వేసుకుంటేనే చక్కగా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి బజ్జీలు. ఇప్పుడు కరెక్ట్గా వేగుతాయండి. రెండోసారి వేసిన తర్వాత ఇప్పుడు కరెక్ట్గా వేగాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే లైట్గా పిండి గట్టి పెట్టిన తర్వాత తీసేసుకోవాలి. అల్లాక్వర్ వస్తుంది. కరెక్ట్గా ఎంత అయింది బుజ్జి టైం?
సిక్స్ అయింది.
సిక్స్ అయిందా? చూసారా, నేను ఫైవ్ స్టార్ట్ చేశాను. అంటే మధ్యలో చిన్న పని కూడా చేసుకున్నానులేండి, అందుకని కొంచెం గ్యాప్ వచ్చింది. ఇదిగోండి ఇలా వేగిన తర్వాత తీసేసుకుందాం. ఇంకా ఇక్కడ పెట్టేసుకుందామండి. ఆయిల్ ఏమన్నా ఉంటే ఓడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదిగోండి నాలుగు బజ్జీలు మళ్ళీ వేసి ఫస్ట్ తీసేసుకున్నాం కదా, ఇవి మళ్ళీ వెయ్యాలి. ఇదిగోండి ఇవి కూడా చక్కగా వేగిపోయినాయి, తీసేసుకుందాము. ఇదిగోండి అరటికాయ ముక్కలు కూడా కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇవి వేసే ముందు నీళ్ళలోంచి తీసి బయట పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటితో వేసుకుందామండి బజ్జీలు. ఇలాగ రెండు వైపులు ఇలా డీప్ చేసేసి వేసేసుకోవాలి.
నేను ఎప్పుడు మిర్చి బజ్జీ వేసిన అరటికాయ కూడా వేస్తానండి. ఎందుకంటే ఇవి కొంచెం కారంగా ఉన్నాయనుకోండి, ఇవి ఇవి కలిపి తినొచ్చు అనమాట. అప్పుడు కాంబినేషన్ బాగుంటుంది. అందు గురించి ఓన్లీ మిర్చి ఒకటే వేయను. ఇలాగ అరటికాయ కానీ లేకపోతే ఆలు కానీ ఈ రెండిట్లో ఏదోటి వేస్తాను. రెండు ఇవి వేగిపోయినాయి చక్కగా. ఇప్పుడు తీసేసుకుందాము. ఇప్పుడు బజ్జీలు అయిపోయిన తర్వాత చక్కగా కొంచెం అన్ని పల్లీలు వేగించుకున్నాం అనుకోండి ఆయిల్లోని. పల్లీలు పెట్టుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఫ్లేమ్ బాగా తగ్గించేసి వేగించుకోవాలి, ఎందుకంటే ఆయిల్ బాగా కాగిపోయి ఉంటుంది కదండి. బజ్జీలన్నీ వేసేసరికి మాడిపోతాయి అన్నమాట. చూసుకుంటూ ఉండాలండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇదిగోండి పల్లీలు రెడీ. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుని చక్కగా మిర్చి బజ్జీలోకి చక్కగా ఇలా చీరి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పెట్టి నిమ్మకాయ పిండుకొని పల్లీలు వేసుకుని తింటుంటే ఉంటుందండి, మరి అద్భుతంగా ఉంటుందన్నమాట ఈ బజ్జీ. ఓకే, ఇప్పుడు అలా చేసుకుందాము. ఇదిగోండి రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేశాను. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, అన్నీ కలిపేసుకోవచ్చు అనమాట. ఎక్కువ వేయకూడదండి, లైట్గా వేసుకోవాలి. అలాగే కొంచెం కారం లైట్గా. ఫస్ట్ మా అమ్మాయికి ఇచ్చి రావాలి, వేడి వేడిగా తింటే బాగుంటుంది అనమాట. అలాగే రెండు అరటికాయ బజ్జీ. ఇన్ని తిందలేండి, అసలు తింటలేదు ఏమీని, ఏదో తింటదని నా భ్రమ. ఓకే, ఇవి తీసుకెళ్ళి ఫస్ట్ మా అమ్మాయికి ఇస్తానండి. మా అమ్మాయి తిన్న తర్వాత మేము టేస్ట్ చేస్తాం. ఓకే, అలాగే దీని మీద కొంచెం పల్లీలు కూడా వేసుకోవాలి. తీసుకోరా చిన్న బాబు.
Thank you.
తిను.
కలర్ఫుల్గా ఉన్నాయమ్మా.
అవును, తిని చూసి చెప్పమ్మ ఎలా ఉందో. అబ్బో పల్లీలు చూసారు ఎలా పెట్టుకుంటుందో.
చేస్.
తినమ్మ బంగారం. జ్యూస్ తాగుతావా మంచినీళ్ళు తాగుతావా?
జ్యూస్ తాగుతా.
సరే తీసుకొస్తానే.
ఏది?
ఇదిగోండి మా అమ్మాయికి.
నువ్వు కూడా తినమ్మా ఒకటి.
తింటానమ్మ, నాన్నగారు వచ్చిన తర్వాత నాన్నగారు అన్నయ్య నేను తింటామండి. ఫస్ట్ నీకు పెట్టాలని తీసుకొచ్చాను. ఇదిగోండి మా అమ్మాయికి అయితే బాగా నచ్చేసినాయి, <laughs> తింటుంది. ఓకే అమ్మ, నీకు ఎన్ని కావాలి తను తినే.
ఉమ్.
ఓకే, ఇదిగో జ్యూస్ తీసుకొచ్చాను, అవి తినేసి జ్యూస్ తాగు.
ఉమ్.
ఆరె ఆరెంజ్ జ్యూస్ తీసానమ్మా.
ఓకే అమ్మా. సరే అమ్మా.
ఓకే, తీసుకురావడంతో నాకు నాకు అని వస్తున్నాయండి చేతులు. తీసుకోండి, ఇదిగోండి.
మరి ఇది ఇదొద్దా?
అది కూడా కావాలి.
మరి ఇదొద్దా?
ఇదిగో పల్లీలు,
అరటికాయ బజ్జీ ఇది
అరటికాయ బజ్జీ భలే క్రిస్పీగా ఉన్నాయి కదా.
చాలా బాగున్నాయి. పల్లీలు యాడ్ చేస్తే ఇంకా బాగుంటాయి.
అవును,
బాగుందమ్మా, చాలా బాగున్నాయి.
బాగున్నాయా?
అరటికాయ బజ్జీ బాగుంది, అరటికాయ బజ్జీ బాగుంది, మిరపకాయ బజ్జీ బాగుంది. ఉమ్, చాలా బాగున్నాయి. నువ్వు కూడా తిను, నువ్వు కూడా తిను ఒకటి.
నేను తీసు నేను తీసుకుని మిరపకాయ బాగా కారం కారంగా ఉంది.
నేను ఇందులో సీడ్స్ తీయలేదు, మిరపకాయ గింజలు ఉంటాయి కదా అవి తీయలేదు. చప్పగా ఉన్నాయి కదా మిరపకాయలు, బాగోదని తీయలేదు. అందుకని కొంచెం కారంగా ఉన్నట్టుంది.
నాకే తగిలినట్టుంది ఇది కారం.
ఉమ్.
బాగున్నాయి.
రెండు పల్లీలు వేసుకోవాలి. భలే ఉన్నాయి క్రిస్పీగా. చేసి ఇంచుమించు ఒక అరగంట అయిందండి. నేను ఈ స్టఫ్ చేసి మా చిన్నమ్మాయికి పెట్టి ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ అయిందనమాట ఇది చేసి. అయినా సరే క్రిస్పీగానే ఉన్నాయి, బాగున్నాయి, చక్కగా బాగా కుదిరినాయి. నేను ఇంతకుముందు చేసిన వీడియోలో అయితే శనగపప్పు నానబెట్టి రుబ్బి చేశాను. అప్పుడు అనుకుని చేశాను కాబట్టి నాకు పప్పు నానబెట్టడం కుదరలేదనమాట. అయినా ఇది కూడా చాలా టేస్ట్గా ఉంది, కమ్మగా ఉన్నాయి బజ్జీలు. ఈ విధంగా ట్రై చేయండి. ఓకే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.